కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 8వ అధ్యాయము 9వ వాక్యం. మీరు మన ప్రభు అయిన
మన ప్రభువైన యేసుక్రీస్తు కృపను
యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు కదా, ఆయన ధనవంతుడై ఉండి మీరు తన దారిద్ర్యం వలన ధనవంతులు కావలెనని మీ నిమిత్తము దరిద్రుడాయెను.
ఎరుగుదురు కదా. ఆయన ధనవంతుడై ఉండియు మీరు తన దారిద్ర్యము వలన ధనవంతులు కావలెనని మీ నిమిత్తము దరిద్రుడాయెను.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు ఒక అంశాన్ని మీ ముందుకు తీసుకొస్తాం. పోయిన వారం ఏం చెప్పాము? యేసయ్య ఎందుకు వచ్చారు ఈ లోకానికి, ఆ విషయాన్ని ధ్యానం చేశాం. ఈరోజు మనం తీసుకున్న అంశం ఏంటంటే యేసయ్య ఎలా వచ్చారు ఈ లోకానికి. హల్లెలూయా. ఎలా వచ్చారు? ప్రియులారా, యేసుక్రీస్తు గురించి ఇక్కడ దైవజనుడైన పౌలు కొరింథీ సంఘంతో అంటాడు, మీరు మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు కదా, మన యేసయ్యలో ఉన్న కృప మీ అందరికీ తెలుసు కదా. ఏంటి ఆయన కృప అంటే, ఆయన మనందరినీ ధనవంతులుగా చేయడం కోసం అంట దరిద్రుడిగా ఈ లోకానికి వచ్చి దరిద్రుడిగా బ్రతికి దరిద్రుడిగానే చనిపోయాడు. హల్లెలూయా, హల్లెలూయా. అంటే దాని అర్థం ఏంటి? యేసుక్రీస్తు ప్రభు యొక్క దారిద్ర్యంలో నుండి మనందరము ధనవంతులమును ఐశ్వర్యవంతులమును అవగలుగుతాం. కాబట్టి ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి ఎలా వచ్చారంటే దరిద్రుడిగా వచ్చాడు. ఎలా వచ్చాడు? ఆయన ఎలాంటి దేవుడు? ఐశ్వర్యవంతుడు, ధనవంతుడు, ఈ సమస్త సృష్టిలో ఉన్న సకలము దేవునివే. ఎంత గొప్ప దేవుడు దరిద్రుడిగా రావటానికి కారణం ఏంటి? కారణం ఏంటంటే దేవుని బిడ్డలైన వాళ్ళందరినీ ప్రభువునందు విశ్వాసం ఉంచిన ప్రతి ఒక్కరిని ఆయన ఐశ్వర్యవంతులుగా ధనవంతులుగా చేయటానికి వచ్చారు. నిజమే ఈ మాట. హల్లెలూయా, హల్లెలూయా. ఈ మాటలో సందేహం ఏమీ లేదు. యేసయ్య జన్మ చూడండి, ఆయన జన్మ ఎలాంటిది చెప్పండి. ఆయన యేసు ప్రభు ఎక్కడ జన్మించాడు తెలుసా? పేదవాని ఇంట పుట్టాడు. ఓ పశువుల పాకలో దరిద్రునిగా ఈ లోకానికి వచ్చాడు. ఆయన ఎదిగిన విధానం కూడా అదే, ఆయన పరిచయ విధానం అదే. ఎందుకంటున్నానంటే యేసు ప్రభు దగ్గరకు ఒక అతను వచ్చి, ప్రభువా శాస్త్రి, నేను నిన్ను వెంబడిస్తానయ్యా. బాబు, నన్ను వెంబడిస్తావా? నా పరిస్థితి చెప్తా విను. ఆకాశ పక్షులు గూళ్ళున్నాయి, నక్కలకు బొరియలున్నాయి, కానీ మనుష్య కుమారుడు తలవాల్చుకున్నట్టుకు కాసేపు అంత విశ్రాంతి తీసుకోవడానికి స్థలమే లేదు.
అంటే ఆయన పరిచర్యలో, జీవన విధానంలో ఏమీ లేనివాడిగానే బ్రతికాడు. ఆ తరువాత ఆయన మరణం కలువరి శిలువలో నాన్న వాడు లేరు, ఒంటి మీద వస్త్రం లేదు కదా, మన దగ్గరే వస్త్రం ఉంది. దీన దరిద్రుడే మన కోసం మరణించాడు. ఆయన జీవిత చరిత్ర అంతా చదువుకుంటా వస్తే అదే అంటాడు ఇక్కడ, ఆ చరిత్ర అంతా ఒక చోట పెట్టి అంటాడు, ఆయన మన నిమిత్తము దరిద్రుడాయెను. హల్లెలూయా. ఎందుకు ఆయన దారిద్ర్యాన్ని ఎన్నుకోవాల్సి వచ్చింది? ఎందుకు ఆయన దరిద్రుడిగా ఈ లోకానికి రావాల్సి వచ్చింది? కారణం ఏంటంటే మనందరినీ ఐశ్వర్యవంతులుగా, ధనవంతులుగా చేయటం కోసమే. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక వ్యక్తిలోని త్యాగము అనేకులకు ఆశీర్వాదంగా మారుతుంది. హల్లెలూయా. క్రిస్మస్ అంటే ఈరోజు మనం నేర్చుకోవాల్సిన, ఈరోజు మనం తీసుకున్న అంశంలో ఉన్న విషయం ఏంటంటే యేసుక్రీస్తు యొక్క త్యాగము. దారిద్ర్యం అనేది ఆయన అంగీకరించాడు. ఆయన ధనవంతుడే, కానీ దారిద్ర్యాన్ని అంగీకరించి తన జీవితంలో ఉన్న సమస్తాన్ని త్యాగం చేసుకోబట్టి మనందరం ఏమైపోయాము? ఐశ్వర్యవంతులు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనం తీసుకున్న అంశం ఏంటంటే దేవుని బిడ్డలమైనటువంటి మనము త్యాగపూరితంగా బ్రతకాలి తప్ప స్వార్థపూరితంగా బ్రతకూడదు. హల్లెలూయా. ఇది మన అంశం. త్యాగపూరితంగా బ్రతికే వాళ్ళ ద్వారా అనేకులు ఆశీర్వదించబడతారు. స్వార్థపూరితంగా బ్రతికే వాళ్ళ ద్వారా ఆ స్వార్థ పరులు, వాళ్ళ కుటుంబము, చుట్టూ ఉన్న సమాజం కూడా కన్నీళ్లు గారుస్తారు. ఈరోజు ఈ క్రిస్మస్ వేడుకల్లో చేసుకోబోతున్న మనం యేసుక్రీస్తు పుట్టుకలో నుండి ఒక విషయం నేర్చుకుంది ఏంటంటే, యేసుక్రీస్తు తన జీవితంలో ఉన్న సమస్తాన్ని త్యాగం చేసి లోకానికి వచ్చాడు. హల్లెలూయా. చూడండి, అక్కడ ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 5 నుంచి 8 వరకు.
క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి.
క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండండి. హల్లెలూయా. ఏంటా మనస్సు అంటే, ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడైనప్పటికీ దేవునితో కూడా ఉండటం విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకోలేదు. ఏం చేశారు తెలుసా? మనందరిని ఐశ్వర్యవంతులుగా చేయటం కోసం. ఎందుకు ఐశ్వర్యవంతులుగా చేయాలంటే, మన పితరుడు ఆదాము ఉన్నాడే, దేవుళ్ళ ఆశీర్వాదాలన్నీ పోగొట్టి. అర్థమవుతుందా?
అవన్నీ తిరిగి యేసుక్రీస్తు ద్వారా మనందరికీ పంచటానికి వచ్చాడు. ఎలా వచ్చాడు తెలుసా? రిక్తునిగాను దాసునిగాను. ఒక మాటలో చెప్పుకోవాలంటే శిలువ మరణం పొందునంతగా తగ్గించుకున్నాడు. శిలువ మరణం అంటే తెలుసా? శాపగ్రస్తమైన మరణం. అన్ని మరణాల వల్ల భయంకరమైన మరణం, శాపగ్రస్తమైన మరణం ఏంటో తెలుసా? శిలువ మరణం. ప్రియులారా, ఇక్కడ ఆలోచన చేద్దాం. యేసు ప్రభు ఈ లోకానికి వచ్చేటప్పుడు ఎందుకు అంత త్యాగం చేసుకుని రావాల్సి వచ్చింది? ఆ త్యాగ ఫలితమే ఏమైందో తెలుసా? ఈరోజు సర్వ మానవాళి రక్షణకు ఆశీర్వాదానికి కారణమైంది. హల్లెలూయా. ఆయన ధనవంతుడిగా వచ్చినట్లయితే మనము రక్షింపబడేవాళ్ళం కాదు, పరలోక ఐశ్వర్యం మనకు దొరికేదే కాదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు యేసుక్రీస్తును నమ్ముకున్న మనం నేర్చుకోవాల్సిన గుణం ఏంటో తెలుసా? ఈ క్రిస్మస్ దినాలలో యేసు ప్రభువులాగా త్యాగపూరితంగా బ్రతికే బ్రతుకు మనకు కాదు. స్వార్థపూరితమైన బ్రతుకు మనకి, మన కుటుంబం అందరికీ నష్టం తెస్తుంది. మీకు బాగా అర్థమయ్యే ఉదాహరణ చెప్తాను, వినండి. ఇప్పుడు మనందరికీ తెలిసిన దైవజనులు కొంతమంది ఉన్నారు. యేసన్న గారు, భక్త సింగయ్య గారు మనందరికి బాగా తెలుసుగా. ఇంకా మరి కొంతమంది దైవజనులు చాలా మంది ఉన్నారు. వీళ్ళ ద్వారా, వీళ్ళ పరిచర్య ద్వారా లక్షల మంది కుటుంబాలు రక్షణ పొందారు, ఆశీర్వదించబడ్డారు. అన్ని విషయాల్లో నిజం. కుటుంబాల్లో, ఉద్యోగాలలో, చదువుల్లో, ఉన్నత స్థితిలో, వ్యాపారాలలో గొప్ప గొప్ప వాళ్ళు అయ్యారు దేవుని పరిచర్య ద్వారా. ఎలా అయ్యారు? ఒక మనిషి త్యాగం, ఒక మనిషి తన జీవితంలో దేవుని కొరకు త్యాగం చేసుకునే దాన్ని బట్టి అనేకులకు మేలు కలుగుతుంది. మర్చిపోవద్దు. ఈ రోజు ఒక ప్రశ్న సూటిగా వేసుకుందాం. యేసయ్యను నమ్ముకున్న నీవు క్రీస్తు కొరకు ఏం త్యాగం చేశావు? నిన్ను బట్టి అనేకులు యేసు ప్రభుని ఎలా నమ్ముకుంటారు? నిన్ను బట్టి అనేకులు యేసయ్య దగ్గరికి ఎలా వస్తారు? నీ జీవితాన్ని బట్టి అనేకులకి ఎలా ఆశీర్వాదం కలుగుతుంది? ఈరోజు ఆలోచించు. నిన్ను బట్టి అనేకులకు ఆశీర్వాదం కలగాలి. నిన్ను బట్టి అనేకులకు శాపం రాకూడదు, నష్టం రాకూడదు. ఒక భక్త సింగయ్య గారు అనుభవించిన లేని కష్ట దరిద్రత అనేకులకు ఐశ్వర్యమైంది. హల్లెలూయా. యేసన్న గారి చరిత్ర మనందరికీ తెలుసు, అవునా? ఒకప్పుడు ఘోరమైన వ్యాధిలో ఉన్నప్పుడు యేసు ప్రభు ముట్టి స్వస్థపరిస్తే రక్షణ పొందిన తర్వాత దేవుడు మాట్లాడాడు, నువ్వు నా సేవ చేయాలి. ఆ అమ్మా నాన్నకి చెప్తే ఏందిరా చెప్పు, కట్టుబట్టలు తెచ్చాడు. రాని ఇప్పుడు నీకు నేనేమి ఇవ్వను, వెళ్ళిపోతే నీ ఇష్టం, చాలా మాటలు అన్నారు. బయటకు వచ్చిన తర్వాత ఒక 10 సంవత్సరాలు పరిశుద్ధుల సహవాసంలో సేవ చేస్తే అక్కడ బలవంతుని చేతిలో బాణంలాగా వాడబడుతుంటే అక్కడ ఉన్న సేవకులు వ్యసన పడిపోయారు.
పెద్ద పాస్టర్ గారికి చెప్తా, పెద్ద పాస్టర్ గారు ఏం చేశాడు, నువ్వు వెళ్ళిపోయి సొంతగా సేవ చేసుకొని 10 రూపాయలు ఇచ్చాడు. ఆ 10 రూపాయలు తీసుకొని గుంటూరు అమరావతికి మధ్యలో లేమల్లి దగ్గర నిలబడ్డాడు. 14 మైలు ఎక్కడికి పోవాలో తెలియదు, ఏం చేయాలో తెలియదు. అక్కడ కొద్ది రోజులు ఉంటే ఒక ఆయన అంట అన్నం నీళ్లు లేక అక్కడ కూర్చొని ప్రార్థన చేస్తున్నాడు రోడ్డు పక్క. చూసి చూసి ఒక ఆయన తీసుకుని అన్నం పెట్టి ఒక కోరం బొగ్గు స్థలం ఉంటే చూపిస్తే అక్కడ చిన్న పాక వేసుకుని అక్కడ ఉంటే సేవ. అక్కడ కొన్నాళ్ళకి అసలు ఎవరు విశ్వాసులు రాలేదంట. అన్నం లేదు, బట్టలు లేవు, నాని పలకరించేవాళ్ళు లేరు. అర్థమవుతుందా? దరిద్రత అనుభవించాడు. ఎంత దరిద్రత అంటే చింతాలు తిని రోజు రోడ్డు మీద పడిపోతే పొలాలలో పనిచేసుకునే వాళ్ళు వచ్చి చూస్తే కుర్రోడు పడిపోయాడు. ఏంటంటే ఆకలి అవుతుంది. మధ్యాహ్నం వాడు అన్నం నాకు మిగిలింది ఉంటుంది, మిగిలిన అన్నం పెట్టాడు, తిన్నాడు. ఆయనే చెప్తాడు, నాకున్న బట్టలు నేను ఎట్లా ఉతుక్కున్నాను తెలుసా, ఆ రేవు కాడికి పోతేనంట ఇంత చిన్న చిన్న సబ్బు ముక్కలు పడేస్తారు కదా ఏమా, అవి ఏరుకొని అన్ని ఒక మొక్క చేసుకొని బట్టలు ఉతుక్కున్నాడు. దీపం లేని పరిస్థితుల్లో, మాంసం లేని పరిస్థితి, మాంసం ఒక మాంసం ఎడ తెచ్చి ఇచ్చారు, కాలి శవం యొక్క అర్థం చచ్చిపోయిన శవాన్ని పారేస్తారు కదా ఆడే, ఆ పాడి బొమ్మలు తీసుకొచ్చి ఇచ్చాడు. ఏంటి లేని పరిస్థితి అర్థమవుతుందా? సెకండ్ హ్యాండ్ బట్టలు కొనుక్కొని వేసుకున్నాడు. చిన్న పవర్ సెంటర్ సెకండ్ హ్యాండ్ బట్టలు కొనుక్కున్నాడు. ఇలా ఆయన ఎంత దరిద్రం అనుభవించాడు తెలుసు. ఆ దరిద్రత, ఆయన త్యాగము అనేకుల ఆశీర్వాదానికి కారణం. హల్లెలూయా. ఒక మనిషి యేసుక్రీస్తు కొరకు చేసుకునే త్యాగము, ఆదివారం త్యాగం చేసుకుంటున్నారు మందిరానికి కనీసం. నేనున్నాను, నన్ను అడగండి, నేను చెప్తా, ఏం త్యాగం చేసుకున్నాను పాస్టర్ గారు? నా చదువు త్యాగం చేసుకున్నాను, నా ఉద్యోగాన్ని త్యాగం చేసుకున్నాను, నా ప్రభు పిలుపుకు లోబడి నేను వచ్చాను. కాబట్టి కొంతమందికైనా నేను దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉన్నాను కదా. మరి మీ జీవితాల్లో మిమ్మల్ని అడిగితే యేసయ్య కొరకు ఏం త్యాగం చేశారు ఈ క్రిస్మస్ దినాల్లో అంటే ఏం చెప్తారు? మనం అంతా యేసయ్య కాడ దోచుకోవటం దాచుకోవటం నేర్చుకున్నాం, కానీ త్యాగం చేసుకోవటం ఎక్కడ నేర్చుకున్నాం? ఇవ్వకపోతే రాము, యేసు ప్రభు ఇవ్వకపోతే అలుగుతాం, రాము, అవసరమైతే తగాదు కూడా ఆడతాం. ప్రభు కోసం ఏం పోగొట్టుకున్నావు? పాపాన్ని వదిలిపెట్టావా? పరిశుద్ధ జీవితాన్ని పొందుకున్నావా? ఏ త్యాగం చేసావు? ఒక ప్రశ్న వేసుకోండి, నేను నా ప్రభు కోసం ఏ త్యాగం చేశాను? ఇప్పుడు స్త్రీలు ఉన్నారు, మీరేమన్నా సొమ్ములు పెట్టుకోకుండా ఏమైనా సమర్పణ చేసుకున్నారు చెప్పండి, ఏం త్యాగం చేసుకున్నారు?
తప్పు అంటావా? నేను అడిగే కొన్ని వాళ్ళు ఏం త్యాగం చేశారు క్రీస్తు కోసం చెప్పు. నీ జీవితం అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండాలంటే యేసయ్య దరిద్రుడాయెను కనుక అనేకులు ధనవంతులుగా కాగలిగారు. హల్లెలూయా.
హల్లెలూయా.
చేశాడు తండ్రి. గొప్ప గొప్ప దైవజనులు వాళ్ళు దారిద్ర్యాన్ని అనుభవించారు, అంగీకరించారు కాబట్టి వాళ్ళ జీవితాలు అనేకులకు ఆశీర్వాదకరంగా మారిపోయింది. ప్రియులారా, నీ జీవితంలో క్రీస్తు కొరకు నువ్వేం త్యాగం చేసావు? నిన్ను బట్టి ఎవరు మందిరానికి వస్తారు? నిన్ను బట్టి నీ కుటుంబం వచ్చిందా కనీసం మందిరానికి? నీ జీవితంలో నువ్వు ఏం త్యాగం చేసావు యేసు ప్రభు కోసం? పొద్దున గంట నిద్ర ఏమన్నా త్యాగం చేసావు? ఏ ఒక ఉదయాన్న ఒక గంట నిద్ర త్యాగం చేసుకుని ప్రార్థన చేశాను ఎప్పుడన్నా? నెలకు ఒకసారైనా ఒక రాత్రి అంతా నిద్ర మానేసి ప్రార్థన చేశాను. ఏది నీ త్యాగం? క్రిస్మస్ అని క్రీస్తు పుట్టాడని చెప్పేసి కొత్త బట్టలు కొనుక్కుంటే కట్టుకుంటే కేక్ తెచ్చుకొని కట్ చేసుకుని క్యాండిల్ సర్వీస్ చేసుకుని ఆమె కావాలి పోయి మళ్ళీ శుభ్రంగా చికెన్ పలావ్ బిర్యానీ తినేసి అయిపోయింది క్రిస్మస్. అది కాదు క్రిస్మస్, మనం త్యాగం చేసుకునే క్రిస్మస్. క్రీస్తు త్యాగం చేసుకుని లోకానికి వచ్చాడు కాబట్టి మనం ధనవంతులమయ్యాం, ఐశ్వర్యవంతులు, రక్షణ అనే గొప్ప ధనం పొందుకున్నామా? రేపు పరలోకం అనే మహా ఐశ్వర్యం పొందుకుంటామా? ఆత్మీయ జీవితం, సంఘమనే ఇదంతా ధననిధి కాదా? ప్రియమైన దేవుని సంఘం, ఇదంతా క్రీస్తు త్యాగంలో నుండి వచ్చింది. మరి నీ నా త్యాగం ఏంటి? యేసయ్య కొరకు నువ్వు ఏం సమర్పించుకున్నావు? ఏం త్యాగం చేసుకున్నావు? నువ్వన్నీ యేసు ప్రభు కాడ నుంచి పొందుకున్నావు, దాచుకున్నావే తప్ప నేను నా ప్రభు కోసం త్యాగం చేశాను. నువ్వు స్వార్థంగా బ్రతుకుతున్నావా, త్యాగపూరితంగా బ్రతుకుతున్నావా? ఒక పూటన్న వారం అన్నం మానేసి సంఘం కోసం ప్రార్థన చేస్తున్నావు. చెప్పండి మీరు చెప్తారు. 24x7 వేసుకుంటాం అన్నం వేసిన అన్నం పాత్ర మీద ఏం వేసుకుంటాం? 24x7, 24 గంటలు 7 రోజులు నాన్ స్టాప్ బస్సు. ఒక పూట అత్యంత మీరు కష్టం కదా. ఏం త్యాగం చేసావు? ఒక పూట ఉపవాసం ఉంటున్నావా సంఘం కొరకు, నీ కుటుంబం కోసం? కనీసం ఆలోచన. స్వార్థపూరితమైన జీవితాలు. పౌలు గారు ఒకప్పుడు సంఘాలను పాడు చేశాడు, కానీ దమస్కు మార్గంలో వినండి, దమస్కు మార్గంలో క్రీస్తు దర్శించిన తర్వాత ఆ స్వార్థపరుడు ఏమయ్యాడు? త్యాగపూరితుడయ్యాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
త్యాగం జీవితాన్ని అంటే బలిపీఠం మీద పెట్టాడు.
తిమోతి తండ్రి, నా జీవితం అయ్యా పానార్పణంగా పోయబడింది దేవుని సేవ. తిమోతి, నీ జీవితాన్ని కూడా క్రీస్తు సేవలో పానార్పణ. పౌలు గారి సేవ ద్వారా ఎంతమంది అన్యజనులు దేవుని తట్టు తిరిగారు, రక్షణ పొందారు, ఎన్ని సంఘాలు కట్టబడ్డాయి, ఎంతమంది సేవకులు నీ ప్రాణమునకు ప్రతిగా నేను ఆత్మను ఇస్తానన్న దేవుడు పౌలు గారి ప్రాణాన్ని దేవుని సేవలో బలిపీఠం మీద పానార్పణంగా పోస్తే ఇది త్యాగం అండి. క్రిస్మస్ అంటే త్యాగం. మరియమ్మ త్యాగం చేసుకుంటేనే కదా ఆ గర్భాన ప్రభు వచ్చాడు. కాదా? కన్య వివాహం కాలేదు, గర్భం అంటే సమాజంలో పరిస్థితి ఏంటి చెప్పండి. ఆ రోజుల్లో యూదుల్లో ఉన్న పరిస్థితి అయితే రాళ్ళు కొట్టి చంపుతారు. పెళ్లి కాకుండా ఆ అమ్మాయి తప్పిపోయి గర్భం వచ్చిందంటే ఖచ్చితంగా రాళ్ళు పెట్టుకుంటూ చంపుతారు. ప్రాణానికి తెగించింది మరి. ఏమైనా కానీ నా ప్రభు నా రక్షకుడు లోకానికి నా గర్భం ద్వారా రావాలని తను తాను అప్పగించుకుంది. అందుకేనండి స్త్రీలలో ఆమె ధన్యురాలుగా మార్చుకుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
యోసేపు ఎంత త్యాగం. ఎంగేజ్మెంట్ అయిపోయినాక అమ్మాయికి గర్భం వస్తే అట్లాంటి వాళ్ళు ఎవరైనా పెళ్లి చేసుకుంటారు. కానీ దేవుని మాట విని విధేయుడై వివాహం చేసుకుని ఎంత పవిత్రంగా ఉన్నారో తెలుసండి. వివాహమైనాక యేసు ప్రభు జన్మించే వరకు కూడా ఎంత పవిత్రం. దేవుని బిడ్డలారా ఆలోచించండి, ఎంత త్యాగం చేసుకుంటే వాడు యేసు ప్రభు లోకానికి వచ్చాడు. నువ్వు యేసు ప్రభు కోసం ఏం త్యాగం చేస్తున్నావు? ఆదివారం ఆదివారం మందిరానికి రాగలుగుతున్నావు చెప్పండి? దేవునికి ఇవ్వాల్సిన ఇవ్వగలుగుతున్నాం? అట్లనే మన ప్రవర్తన, మన జీవితం ఆలోచన చేస్తా. ఒక్క ప్రశ్న, ఎందుకు ఈ ప్రశ్న నా హృదయానికి కాదు, నా ప్రభువు కొరకు నేనేం త్యాగం చేసుకుని బ్రతుకుతాను. సాంసోన్ ఉన్నాడా? చాలా స్వార్థపరుడుగా బ్రతికాడు. దేవుడు అభిషేకించి ఇశ్రాయేలుకు న్యాయాధిపతిగా ఉండి ఫిలిష్తీయుల చేతుల్లో నుండి నా ప్రజలైన ఇశ్రాయేలును రక్షించమంటే అర్థమైందా? ఏం చేశాడు? త్యాగపూరితంగా బతకల, తన జీవితాన్ని ప్రజల కోసం అంకితం చేయలా. చేశాడా? మీకు చెప్పండి, చేశాడా? ప్రజల కోసం అంకితం చేయలేదు. దేవుడు ఏమో కోరుకుంది ఏంటి? సాంసోన్, నీ జీవితం, నీ జన్మ, నీ పుట్టుక నా ప్రణాళిక, నీ జీవితం ప్రజల కొరకు త్యాగం అవ్వాలి అంటే ఎంత స్వార్థపరుడిగా బ్రతికాడు తెలుసా? తన శరీర వాంఛలను తీర్చుకోవడానికి తన జీవితాన్ని వాడుకున్నాడు తెలుసా? దేవుని పిలుపును విలువ గ్రహించక ఎంత స్వార్థపరుడిగా బ్రతికాడు సాంసోన్ జీవితం ద్వారా. ఏమైనా ఉపయోగం? ఉప్పు ఉపయోగం ఉందా?
చివరికి అంత భయంకరమైన చావు చనిపోయాడు. ప్రియులారా, నిన్ను నన్ను రక్షించుకొని దేవుని సంఘంలో చేర్చుకుంది ఎందుకో తెలుసా? మనము త్యాగపూరితంగా బ్రతకాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
నీవు నేను ఎట్లా బ్రతకాలి? త్యాగపూరితంగా. క్రీస్తు కొరకు త్యాగం చేసుకునే జీవితాలు ప్రతి విషయంలో. దేవుడు మిమ్మల్ని ఏ విషయాల్లో త్యాగం చేసుకోమని అడుగుతున్నాడో అది త్యాగం చేయండి చాలు. దాని ద్వారా ఏమైతే మిమ్మల్ని చూసి అనేకులు క్రీస్తు చెంతకు వస్తారు. అప్పుడు వాళ్ళు ఏమవుతారు? క్రీస్తు నందు ధనవంతులైపోతారు. హల్లెలూయా.
హల్లెలూయా.
మీ త్యాగం ఏం చేసింది? మీకు ఎవరి వాళ్ళకి తెలుసు దేవుడు నిన్ను ఏ విషయంలో త్యాగం చేసుకోమంటాడు. నాకు తెలియదా? నేను అంత అమాయకున్నా లేదా మీరేమంత అమాయకుల క్రీస్తు దగ్గర? ఎవరితో వాళ్ళతో దేవుడు మాట్లాడుతున్నాడు. అయితే దేవుడు కోరుకునేది ఏంటంటే క్రిస్మస్ దినాలలో ఈ వర్తమానంలో దేవుడు నిన్ను ఏ విషయంలో అయితే త్యాగం చేసుకొని బ్రతకమంటున్నాడో, అర్థమవుతుందా? ఎందుకంటే రాబోయే రోజుల్లో ఆ త్యాగము ద్వారా అనేకులు క్రీస్తు చెంతకు వస్తారు. హల్లెలూయా.
హల్లెలూయా.
అదే ఫైనల్ డెసిషన్. ఈరోజు ఈ వాక్యం ద్వారా దేవుడు నిన్ను ఏ విషయంలో త్యాగం చేసుకుని నిర్ణయం తీసుకుని బ్రతకమంటున్నాడు, దాన్ని వదిలేసి త్యాగం చేసుకు దేవుడి కోసం, ప్రభు నా జీవితం నీకు అంకితం కోసం బ్రతుకుతా, నువ్వు వద్దానికి వదిలిపెట్టేసుకుంటా, త్యాగపూరితమైన జీవితంలో కొత్త దేవుడి మాటలు ఫలింపజేయగాక. ప్రార్థన చేసుకుందాం.